రోజు రోజుకి మారుతున్న ఆధునిక సమాజంలో పెరుగుతున్న జనాభా, టీవీలు, సెల్ ఫోన్లు వినియోగం అధికం కావడంతో అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, చిన్న వయసులోనే గుండె సంబంధిత సమస్యలు తలెత్తుతున్నాయని, షుగర్, బీపీ వంటి వ్యాధులు ఎక్కువ అవుతున్నాయని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అన్నారు. ఆయన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ముగింపు సభలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనం ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతి ఒక్కరి దినచర్యలలో క్రీడలు ఒక భాగం కావాలని, క్రీడల పట్ల అవగాహన కల్పించి క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించాలని ఆయన పేర్కొన్నారు.
ఈ యొక్క ఆడుతాం ఆంధ్ర కార్యక్రమం అనేది గత ఒక 45 రోజులుగా మన జిల్లాలో క్షేత్రస్థాయిలో ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉందో ఆ క్షేత్రస్థాయి నుంచి ఈరోజు జిల్లా లెవెల్లో ఈ ముగింపు కార్యక్రమంని మనం జరుపుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకి ఏదేదైతే మనకు ఈ మారుతున్న సాంకేతిక పరిణామాలు ఉన్నాయో అదేవిధంగా పెరుగుతున్నటువంటి జనాభా, గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతాలకు ఎక్కువ జనాభా మూవ్ అవడం, ఇట్లాంటి కారణాల వల్ల ఎక్కువ సమయం ప్రజలు వచ్చేసి ఈ సెల్ ఫోన్లో గడపడం కానీ, లేకపోతే ఈ టీవీల్లో కానీ, సినిమాల్లో కానీ, అదేవిధంగా మన మారుతున్నటువంటి వాతావరణం, మారుతున్నటువంటి మన ఒక జీవిత శైలి అన్నీ కూడా తీసుకుంటే పెరుగుతున్నటువంటి వ్యాధులు, మనము ఈరోజు చాలా వ్యాధులు మనం తీసుకుంటే బీపీ కానీ, హార్ట్ అటాక్ కానీ, షుగర్ కానీ, ఇవన్నీ కూడా తీసుకుంటే మన జీవితంని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్తున్నామో దాన్ని బట్టి ఉంటుంది. ఈ అన్ని కూడా ఈ యొక్క అన్ని కూడా పరిగణంలో తీసుకొని రాబోయే తరాలకి ఒక గమనికగా దీన్ని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల దృష్టి సాధించాలని, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ రోజు జీవితంలో ఆటలు అనేది ఒక ఏదైతే మనం వచ్చేసి భోజనం చేసేలాగా ఉందో అది కూడా మన జీవితంలో దినసరి రోజుల్లో వచ్చేసి మనకు ఈ ఆటలు కూడా వచ్చేసి ఒక భాగం చేసుకోవాలని ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంని ఏర్పాటు చేసి కేవలం ఒక జిల్లా స్థాయిలో చేస్తే దీంట్లో వచ్చేసి ప్రజల్లో స్ఫూర్తి తీసుకురాలేము. ఆ ఒక కారణంతో మనకు వచ్చేసి క్షేత్రస్థాయి నుంచి ఈరోజు జిల్లా స్థాయిలో ఈ యొక్క కార్యక్రమంని మనం అందరం కూడా జరుపుకుంటున్నాం అనేది మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ కొంతమంది వచ్చేసి వాళ్ళు వచ్చేసి క్రీడాకారులు కాకపో ఉండొచ్చు, ఆ గ్రామాల్లో ఆడి ఉండొచ్చు. అదేవిధంగా మండల స్థాయిలో ఆడేటప్పుడు కూడా వాళ్ళు పూర్తిగా దాని మీద ప్రాక్టీస్ చేసి ఉండకపోవచ్చు. ఈ రోజు గెలిచిన వాళ్ళు కూడా కొంతమంది గ్రామ స్థాయిలోనే ఇన్ని రోజులు ఆడి ఈ రోజు జిల్లా స్థాయి జిల్లాకి ఒక గుర్తింపు తీసుకువచ్చే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సందర్భంగా మీ అందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా మరొకసారి కోరుతున్నాను, జిల్లాకి మంచి పేరు తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతుంటూ.
ముఖ్యంగా ఇప్పుడే కలెక్టర్ గారు మంచి చెప్పాడు, మీరందరూ గేమ్స్ ఆడుకోవాలి, బాగుండాలి అని. ముఖ్యంగా ఈ పెరుగుతున్న రోజుల్లో ఎక్కడ స్థలం విషయంకి వచ్చేతలకి స్కూళ్ళకు సంబంధించి ఎక్కడ స్థలాలు ఇబ్బందికరంగా తయారైనాయి. పాత రోజుల్లో అయితే స్కూల్ కంటే ఎక్కువ గేమ్స్ ఆడుకునే దానికి కోర్టులు అవన్నీ ఉండేది. ప్రస్తుతం స్కూల్లే పరిమితం అయిపోయి కోర్టులు లేని పరిస్థితి తయారైంది. మన పెద్దలు కూడా చదువు మీదనే దృష్టి పెట్టమని పిల్లల్ని వేధించటం, పిల్లలు ఆ చదువు మీదనే దృష్టి పెట్టడం జరుగుతుంది. కనీసం గేమ్స్ ఆడుకునే టైం లేదు వాళ్ళకి. గేమ్స్ ఆడితే చదువు పోద్దేమోనని వాళ్ళకి మనసులో ఒక దృఢమైన అభిప్రాయం వచ్చింది. అందుకని మన జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో పిల్లలకు అందరికీ గేమ్స్ యొక్క మన బాడీ ఫిట్నెస్ కోసమైనా కూడా మనం గేమ్స్ ఆడుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఇన్ని రోజులు జరపటం, దానికి ఈరోజు ఈ బహుమతి ప్రదానానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ, గౌరవనీయులందరికీ.